ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
రాష్ట్రంలోనే జగన్మోహిని అవతారం గాంధీనగరం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ప్రత్యేకత. ధనుర్మాసాన్ని పురస్కరించుకుని వైష్ణవ దేవాలయాల్లో ఈ నెల రోజుల్లో స్వామివారు రిపీట్ ఈ నెల రోజులు స్వామివారు భక్తులకు దశావతారాలలో దర్శనమిస్తారు. అందులో భాగంగా గాంధీనగరం అంజయ్య కాలనీలో వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో స్వామివారి ధ్రువమూర్తికే జగన్మోహిని అవతారంలో మంగళవారం దేవస్థాన ప్రధాన అర్చకులు రేజేటి గోపాలాచార్యులు అలియాస్ చక్రవర్తి అలంకరించారు.
చక్రవర్తి మాట్లాడుతూ స్వామివారు అవతారాలలో అందరికీ తెలిసినవి పది అవతారాలు అని, కానీ ఆ నారాయణుని అవతారాలు ఇరవై ఒకటి అన్నారు. అందులో అందరికీ తెలిసినవి ఈ పది అన్నారు. దేవ దానవులు మందర పర్వతం చిలికినప్పుడు వచ్చిన అమృతాన్ని దానవులకు అందకుండా దేవతలకు నారాయణుడు జగన్మోహిని అవతారంలో పంచడమే ఈ జగన్మోహిని అవతారం విశిష్టత అన్నారు. అయితే ధనుర్మాసంలో తిరుమలలో మలయప్ప స్వామికి ఈ అలంకారం చేస్తారని తెలిపారు. మన వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో రాష్ట్రంలోనే ప్రత్యేకత కలిగే విధంగా ధ్రువమూర్తికే ఈ అవతారాన్ని అలంకరించామని తెలిపారు. స్వామివారికి గోదాదేవి తరపున అక్కడ తిరుమలలో సారె అందజేస్తామని అన్నారు. ఇక్కడ మహిళలు ఈ మూడు రోజులు స్వామి అమ్మవారి అవతారం ఉండటం వలన పసుపు కుంకుమలు, చీర సారెలతో అమ్మవారిని పూజిస్తారని అన్నారు. ఈ మహదవకాశం కేవలం మూడు రోజులు మాత్రమే ఉంటుందన్నారు. మహిళలు, భక్తులు స్వామివారిని దర్శించుకొని స్వామి కృపా కటాక్ష వీక్షణలు పొందగలరని తెలిపారు. ఈ మూడు రోజులు దేవస్థానంలో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామని అన్నారు.
ఓం నమో శ్రీ వెంకటేశాయ. వెంకటాద్రి సమంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. స్వామి శ్రీయప్పతి నారాయణమూర్తి కొత్త సృష్టి ప్రారంభించడం కోసం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చతుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే గీతలో మనకి బోధించినట్టుగా శ్రీయప్పతి శ్రీమన్నారాయణమూర్తి దుష్టుల్ని సంహరించడం కోసం, శిష్టుల్ని రక్షించడం కోసం ప్రతి యుగంలోని అవతారాలు దాలుస్తానని చెప్పాడు. అట్లాగే స్వామి ఎత్తినటువంటి అవతారాలు ఇరవై ఒక్క అవతారం. ఈ ఇరవై ఒక్క అవతారాల్లో అతి ప్రాముఖ్యమైనటువంటి అవతారం జగన్మోహిని అవతారం. ఈ అవతారం క్షీర సముద్రాన్ని చిలికినట్లయితే యుగాంతములో ఈ యుగములో కావలసినటువంటి కొత్త సృష్టికి కావలసినటువంటి దివ్యమైనటువంటి వస్తువులు ఆవిర్భవించడం కోసం శ్రీమన్నారాయణమూర్తి వారు సెలవు ఇస్తారు. దాన్ని మేరకు దేవతలు రాక్షసులు కూడా క్షీర సముద్రాన్ని చిలకడానికి సిద్ధపడతారు. క్షీర సముద్రాన్ని చిలకడానికి మందరగిరి పర్వతాన్ని కవంగా చేసి వాసుకి అనేటువంటి సర్పరాజుని దాని చుట్టూ తాడుగా చేసి ఆ క్షీర సముద్రాన్ని చిలుకుతారు. ఆ క్షీర సముద్రాన్ని చిలికినప్పుడు ఆ క్షీర సముద్రంలో నుంచి దివ్యమైనటువంటి వస్తువులు కల్ప కల్పవృక్షము, కామధేనువు, అలాగే మహాలక్ష్మి, అమృత కలస, అలాహలము, ఇలా అన్ని రకాలైనటువంటి దివ్యమైనటువంటి వస్తువులు ఆవిర్భవిస్తాయి. అందులో ముఖ్యమైనటువంటిది ఈ అమృత కలస. అమృత కలస ఎవరైతే పుచ్చుకుంటారో వారికి చిరంజీవులుగా ఉంటారని సెలవు ఇస్తారు. అందుచేత దేవతలు రాక్షసులు కూడా వాసుకి అనేటువంటి సర్పరాజుతో ఆ అమృత కలశను ఉద్భవించేటువంటి క్షీరసాగర మదనం చేసి అమృత కలశను ఉద్భవింపజేస్తారు. ఎవరైతే పుచ్చుకుంటారో వారు చిరంజీవులుగా ఉంటారని చెప్పినందువలన ఇద్దరూ కూడా పోటీ పడతారు. అందుచేత ఇద్దరు కూడా ఒక ఉద్యానవనంలోనికి వెళ్ళి కూర్చుంటారు. దానికి శ్రీమన్నారాయణమూర్తి వారు దివ్యమైనటువంటి అందమైనటువంటి పురుషుల్ని కూడా మోహించేటువంటి పుంసాన్ మోహన రూపాయ, పురుషుల్ని కూడా మోహించేటువంటి అందగాడిగా స్త్రీ రూపాన్ని దాల్చిన వాడే యవ్వనముగా నడుచుకుంటూ స్వామి ఆ విహరిస్తూ ఆ అమృత కలస పట్టుకుని వస్తాడు. దేవతలందరికీ కూడా అమృతాన్ని, ఆ రాక్షసులందరికీ కూడా ఆలాహాలాన్ని ఇచ్చి ఆ దేవతల్ని రక్షించినటువంటి అవతారం జగన్మోహిని అవతారం. ఈ జగన్మోహిని అవతారం మన రాష్ట్రంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలలో ఐదో రోజు మలయప్ప స్వామికి ఉత్సవ విగ్రహానికి అలంకరిస్తారు. మన దేవస్థానంలో రాష్ట్రంలో మరలా మన దేవస్థానంలో రెండో స్థానంలో ఉన్నాం. మనం ద్రవమూర్తికి లోపల ఉన్నటువంటి ఏదైతే ప్రధానమూర్తి ఉందో ఆ ద్రవమూర్తికి అలంకారం చేస్తాం. స్వామి మూడు రోజుల పాటు ఈ జగన్మోహిని అవతారంలో అలంకరించుకుంటారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో అయితే మరి విల్లిపుత్తూరు నుంచి స్వామివారికి అమ్మవారే ఆ గోదాదేవి ప్రత్యేకంగా సారి పంపిస్తారు, పసుపు కుంకాలు అన్నీ కూడా. అదేవిధంగా మన దేవస్థానంలో కూడా అనాదిగా దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసిన దగ్గర నుంచి కూడా స్వామివారికి భక్తులందరూ కూడా ఈ మూడు రోజులు పసుపు కుంకాలు సమర్పించుకున్నటువంటి మహర్భాగ్యం. కనుక అధిక సంఖ్యలో అత్యధిక సంఖ్యలో భక్తులందరూ కూడా విచ్చేస్తూ స్వామివారిని దర్శిస్తున్నారు. ఈ జగన్మోహిని అలంకార అవతారంలో ఉన్నటువంటి స్వామిని ఎవరైతే దర్శిస్తారో వారికి స్వామివారి యొక్క ఆశీస్సులు కలుగుతాయి. ఈ మూడు రోజులు కూడా జగన్మోహిని అవతారోత్సవాలని చెప్పి విశేషమైనటువంటి ఉత్సవాలు కూడా నిర్వహిస్తున్నాం. ప్రతిరోజు సాయంకాలం వివిధ రకాలైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతున్నది. కనుక భక్తులందరూ పాల్గొని స్వామివారిని దర్శించి తరించవలసిందిగా మనం చేస్తున్నాం. ఓం నమో శ్రీ వెంకటేశాయ.